మొదటి తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయము ఏడవ వచనం. మొదటి తిమోతి మూడో అధ్యాయము ఏడవ వచనం. మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడే ఉండవలెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మానవుడి జీవితంలో వచ్చే సమస్య ఏంటంటే పడిపోవుట. అయితే ఈ పడిపోవుట అనేది ఏంటంటే ఇక్కడ తిమోతికి పౌలు గారు ఈ యొక్క లేఖన లేఖలో రాసింది ఏంటంటే, మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడకుండానట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడై ఉండవలెను. హల్లెలూయా. మానవుడు ఎక్కడంట? అపవాది ఊరిలో పడకుండా నిమిత్తమట సంఘంపు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం ఉండాలి. ఈరోజు లోకంలో మానవుడు మంచి సాక్ష్యం లేకపోతే ఊరిలో పడినట్టుగే. ఈరోజు మానవుడు లోకపు దగ్గర, లోకంలో ఉన్నవారి దగ్గర నువ్వు మంచి సాక్ష్యం పొందలేకపోతే నీ జీవితంలో ఏమున్నట్టుగట? ఊరున్నట్లకే. ఇక్కడ అందుకే అంటున్నాడు, లోపలే మంచి సాక్ష్యం కాదు కానీ బయట కూడా నీ సాక్ష్యము బాగుండాలి. బయట కూడా నీ జీవితము మంచిగా జీవించగలగాలి. లోకంలో ఎవరి చేత కూడా నువ్వు వేలెత్తి చూపించే పరిస్థితి నీకు ఏ రోజు కూడా ఉండకూడదు. అందుకే మానవుడు అంటున్నాడు ఇక్కడ, మానవుడిని తిమోతికి పౌలు గారు రాస్తూ అంటున్నారు, తిమోతి వెలుపుల నీ సాక్ష్యం ఎలాగుండాలట? మంచి సాక్ష్యము పొందినవాడై ఉండాలి. ఈరోజు అపవాది ఎలా ఉన్నాడంటే ఆడు ఎలా ఊరేస్తాడో ఎవరికి కూడా తెలియదు. వాడు ఎలా మానవుడిని పట్టుకుంటాడో తెలీదు. వాడు ఎలా మానవుడిని చిక్కు చేతిలో చిక్కుకుంటాడో తెలీదు. అందుకే మానవుడు ఏం చేయాలంటే, దేవా నీ సన్నిధిలో నన్ను మరొకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, నీ సన్నిధిలో మమ్మల్ని మరొకసారి మమ్మల్ని సాతాను యొక్క ఊరిలో పడకుండా, సాతాను యొక్క చేతిలో మాకు పడిపోకుండా, మా సాక్ష్యం ఎక్కడ పాడైపోకుండా అయ్యా మమ్మల్ని కాచుకో అని సట ప్రతి క్రైస్తవుడు కూడా దేవునికి అనుదినము ప్రార్థించాలి. హల్లెలూయా. సాతానుగడట ఎవరిని మిరింగుదనట వాడు గర్జించు సింహం వలె లోకంలో తిరుగుతున్నాడు. అందుకే క్రైస్తవుడు మరి జాగ్రత్తగా ఉండాలి.
ఈ లోకము చాలా భయంకరమైనది. ఈ లోకము మానవుడి జీవితంలో చాలా భయంకరమైనది. నీకు ఎలా ఊరేస్తుందో కూడా తెలీదు. నీ సాక్ష్యం బాగోకపోతే, నీ జీవితం బాగోకపోతే, నీ పరిస్థితులు బాగోకపోతే లోకము నిన్ను ఏం చేస్తుంది? వారి చిక్కులో నిన్ను పట్టుకొని ఉంటారు. హల్లెలూయా. నువ్వు ఒకవేళ దేవుని గురించి ఎవరికైనా చెప్తావన్నా సరే నువ్వు వాడి యొక్క వలలో ఉండకుండా బయట ఉండాలి. ఈరోజు క్రైస్తవుడే అన్యులు చేసే దగ్గర క్రైస్తవుడే ఉంటున్నాడు. అన్య ఆచారాల్లో కూడా క్రైస్తవుడు ఉంటున్నాడు. అన్యుడు ఎక్కడ ఉంటాడో అక్కడే క్రైస్తవుడు ఉంటున్నాడు. ఈరోజు ఇక్కడ అక్కడ లేదు, ప్రతి దిక్క కూడా క్రైస్తవుడు ఉంటున్నాడు. థియేటర్లో ఉంటున్నాడు, బార్లో ఉంటున్నాడు, ఇప్పుడు కొత్తగా వచ్చిన తీర్థాల్లో కూడా క్రైస్తవుడు ఉంటున్నాడు. అందుకే ఊరే ఎక్కడ పడుతుందంటే సాతానుగాడు నీకు ఎక్కడ ఊరేస్తున్నాడు అంటే లోకంలో. నీకు లోకంలో మంచి సాక్ష్యం లేకపోతే నీ మీద ఊరున్నట్టుగే. హల్లెలూయా. ఈరోజు నీ సాక్ష్యం బాగుండాలి. క్రైస్తవుడు అంటే క్రీస్తుని పోలిన వాడే ఉండాలి. క్రైస్తవుడు అంటే క్రీస్తు యేసుక్రీస్తు వారు ఎలాగైతే పరిశుద్ధమైన జీవితాన్ని జీవించారో, ఆయన ఎలాగైతే నడిచాడో, అలా క్రైస్తవుడు కూడా భూమి మీద ఉన్నప్పుడు ఆయన పోలికగా నువ్వు నడవగలగాలి. లోకమేది మనల్ని అంటడానికి వీల్లేదు. సాతానుగడు ఎక్కడ మన మీద ఉరేయడానికి వాడికి అవకాశం లేకుండా మన క్రైస్తవ జీవితం అట మన మరణాంతరము కూడా మనం జీవిస్తున్న క్రీస్తుని పోలే మనం జీవిస్తూ ఉండాలి. హల్లెలూయా. ఈరోజు నువ్వు క్రీస్తుని పోలే జీవించకపోతే, సాతాను ఊరిలో ఒకసారి నువ్వు చిక్కబడితే, లోకపు ఊరిలో ఒకసారి మనం చిక్కబడితే, దుష్టుడు మనల్ని ఎక్కడ పట్టుకున్న తర్వాత ఒకసారి వాడి చేతిలో నేను మనం బయటికి రావడం మనకు అవకాశం ఉండదు. ఒకసారి వాడు వశమైపోయిన తర్వాత వారి నుండి మనం బయటికి రావడం అనేది అవకాశం లేని పరిస్థితి. అందుకే మానవుడు ఏం చేయాలంటే వాడి ఊరిలో పడకముందే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా. సామెతల గ్రంథంలో చూసుకుంటే సొలొమోను మహారాజు మాట్లాడుతున్నాడు ఇక్కడ పదకొండో అధ్యాయము పదకొండో అధ్యాయము ఐదో వచనం. యథార్థవంతుల నీతి వారి మార్గము సరాలము చేయును, భక్తిహీనుడు తన భక్తిహీనత చేతన పడిపోను. భక్తిహీనుడు ఎలా పడిపోతాడట? వాడు భక్తిహీనత చేతే పడిపోతాడు. భక్తిహీనత అంటే ఏంటంటే, ఈరోజు దేవుని మందిరానికి మనం వెళ్తున్నా, యేసుక్రీస్తు వారిని మనం ఆరాధిస్తున్నా, ఆ సర్లే ఇదే కదా, ఈ ఒక్కటే కదా, ఇది భక్తిహీనత. ఆ ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళకపోతే పర్వాలేదులే, ఈరోజు దేవుణ్ణి ఆరాధించకపోతే పర్వాలేదులే, ఈ ఆదివారం బా చర్చికి వెళ్ళకపోతే పర్వాలేదు, ఇది భక్తిహీనత. ఈ భక్తిహీనత చేత వాడు ఏమైపోతాడట? పడిపోతాడట. హల్లెలూయా. నీలో ఎప్పుడు భక్తిహీనత అనేది రావటానికి వీల్లేదు. భక్తిహీనత చేత మనం ఎన్నడూ పడిపోవడానికి దేవుడు మనల్ని తయారు చేయలేదు. నువ్వు భక్తిమంతుడుగా ఉండాలి, భక్తిలో నువ్వు అనుదినము పరవశిస్తూ ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మనం ఏంటంటే చిన్నదే కదా అని అనుకుంటా కానీ అది మనల్ని ఏం చేస్తుందట? భక్తిలో నుండి కిందకి పడవేస్తూ ఉంటుందట. హల్లెలూయా. పై మాటలో చూస్తే యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాలము చేయును. నువ్వు యథార్థవంతుడివైతే నీ మార్గములట ఆయన ఏం చేస్తాడు? సరాలం చేస్తాడు. నువ్వు ఏది ప్రార్థిస్తావో, ఏది దేవుణ్ణి అడుగుతావో, ఏది దేవుని పాదాల దగ్గర నువ్వు మొర్ర పెడతావో ప్రతిదానికి ఆయన సరాలం చేస్తూనే ఉంటాడు. హల్లెలూయా. అందుకే మన ప్రార్థన దేవుడు అంగీకరించాలన్నా నువ్వు యథార్థవంతుడివే దేవుణ్ణి ఆరాధించాలి. నువ్వు యథార్థవంతుడిగా దేవుణ్ణి ఘనపరచాలి. మన యథార్థత లేకుండా భక్తిహీనత మనలో లోపించి మన దేవుని ప్రార్థించినా ఉపయోగం లేదు. గోతులో పడిపోయిన తర్వాత మన లేవాలన్నా అవకాశం రాదు. భక్తిహీనుడు తన భక్తి భక్తిహీనత చేత భక్తిలో నుండి పడిపోయిన తర్వాత మరలా తిరిగి లేవాలంటే మరలా ఏం చేయాలి? ఎవరొకరు పైనుండి చెయ్యివ్వాలి. ఈరోజు దేవుని వాక్యం మనకు ఆల్రెడీ చెయ్యిచ్చి మనల్ని లేపింది. లోకంలో నుండి మనల్ని లాగి దేవుని యొక్క సజీవమైన రెక్కల క్రింద కూర్చోబెట్టింది. ఈరోజు మరలా మనం అదే గోతులో మనం పడితే మానవుడి జీవితానికి మళ్ళీ లేచే చాయిస్ మనకి కనిపించకపోవచ్చు. అందుకే అంటాను, భక్తిహీనత మనలో రాకుంటంట ప్రతి దినము దేవుని ఘనపరుస్తూనే ఉండాలి. హల్లెలూయా. ప్రతి ఆదివారం ఆయన పునరుద్ధానమును జ్ఞాపకం చేసుకొని అనుదినము దేవుని ఘనపరుస్తూనే ఉండాలి. ఈ భక్తి మనలో ఎప్పుడైతే మొదలవుతుందో సాతానుగాడు ఇస ఇసిరే వల ఏది కూడా మన దగ్గరికి రాకుండా ఆ భక్తి అడ్డుతూ ఉంటుందంట. హల్లెలూయా. వాడు ఏది మన మీద అధికారం చేయడానికి దేవుని యొక్క శక్తి మనకు చుట్టూ ఆయన ఒక కంచిగా ఉంచి నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు కదా, ఆయనే నా కోట. దావీదు ఏమంటున్నాడు? ఆయనే నా కోట అంటున్నాడు. దావీదు ఏదైతే దేవునికి ప్రార్థించి దేవుని అడుగుతూ ఉన్నాడో, దావీదు యొక్క ప్రార్థన బట్టి, దావీదు యొక్క భక్తిని బట్టి దేవుడే ఒక కోటగా ఆయన నిర్మించాడట. దేవుడే ఒక కోటగా శత్రువు దావీదు మీదకి రాకుండా ఆయన కాచేవాడంట. ఈరోజు క్రైస్తవుడికి సాతానుగాడు యొక్క ఉరి మన మీదకి రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలట? దేవునికి మోకరించి ప్రార్థిస్తూ ఉండాలి. దేవుని అనుదినము మనం స్తుతిస్తూ ఉన్నప్పుడు లోకం అనే ఉరి, సాతానుగడు అనే ఉరి మన మీదకి రాకుండా ఆయన కాపాడుతూ ఉండే. ఈరోజు ఎక్కడ చూసినా మీరు గమనిస్తే బెట్టింగ్లు కాసి ఉరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు చాలామంది కనపడుతున్నారు. ఎక్కడికక్కడ మనం ఎక్కడ మన చుట్టుపక్కల ఎవరిని చూసినా, ఎవరితో మనం చూసుకొచ్చినా సరే ఉరేసుకోవడం చచ్చిపోవటం, మందు తాగడం చచ్చిపోవటం. ఎందుకు అక్కడ దాకా నీ పరిస్థితి వెళ్తుందంటే దానికి కారణం ఏంటంటే నువ్వులో భక్తి లేకపోవడం వల్ల, నువ్వు భక్తికి లోబడకపోవడం వల్ల, సజీవుడైన దేవునికి నువ్వు అవకాశం ఇవ్వకపోవడం వల్ల నీ జీవితం ఏమైపోతుంది? సాతానుగడు ఉరేసి వాడు వాడు వశం చేసుకుంటున్నాడు. మాట్లాడితే వాడు లోకంలో చేయవలసిన దరిద్ర పనులన్నీ చేసి సోమతకు మించి బెట్టింగ్లు కాసి వాడి జీవితాన్నే డెబ్బై ఎనభై సంవత్సరాలు బ్రతకవలసిన వాడు ఎక్కడితో అయిపోతుంది? ముప్పై పాతిక సంవత్సరాలకి వాడి జీవితం అంతా కూడా ముగించబడిపోయి వాడు మరణ స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. అందుకే మానవుడు అంటాను, సాతానుగడు ఉరి మన మీద ఎన్నడూ వాడు ఉరేయకుండా మన భక్తులు అనుదినము ప్రార్థిస్తూ ఉండాలి. హల్లెలూయా. మనకు ఆయన అంటాడు, సాతానుగడికి ఎవరితో ప్రాబ్లం అంట తెలిసిన, పాటలు పాడేవాడితో వాడికి సమస్య ఉండదట, వాయిద్యాలు వాయించేవాడితో సమస్య ఉండదట. కానీ ప్రార్థన మోకరించి ఎవడైతే ప్రార్థన చేస్తాడో వాడితో సమస్య ఉంటుందట. మనం మోకరించి ప్రార్థించినప్పుడట సాతానుగాడి వీపు మీద అగ్ని వర్షం కురసబడుతుందట. మనం ఎప్పుడైతే దేవునికి మోకరించి దేవుని ఘనపరుస్తూ ఉంటామో, దేవుని స్తుతులు చెల్లిస్తూ ఉంటామో, సాతానుగాడు ఏం చేయబడతాడు? కాల్చబడతా ఉంటాడు. అందుకే మోకరించి ప్రార్థించిన వాడితోనే వాడికి సమస్య. ఎవడి మీద వాడు ఉరేస్తాడు, ఆ ఎవడి మీద వాడు వాడు అలాగా కన్నులు కాసుకొని ఉంటాడంటే ఎవడైతే మోకరించి ప్రార్థిస్తాడో వాడితోనే సమస్య. ఎక్కువ మన శ్రమలు ఎదురవుతున్నాయి, ఎక్కువ మనకి ఇబ్బందులు ఎదురవుతున్నాయంటే వాడు నీతిమంతుడు లేకపోతే ప్రార్థించే ప్రార్థనాపరుడు ఎక్కడ ఉంటాడో వాడినే వాడు గురు కాదు. మన చిన్నదేదో లోపం మనలోకి ఎంటర్ అయినప్పుడు అది సమస్యగా మారిపోతూ ఉంటుంది. అందుకే మానవుడు ఏం చేయాలంటే అనుదినము ప్రార్థిస్తూ ఉండాలి. హల్లెలూయా. వాడు ఉరి మన దగ్గరికి రాకుండా, మనం ఎక్కడ పడిపోకుండా మనం అనుదినము మోకరించి దేవుని ప్రార్థించినప్పుడు దేవుని యొక్క సన్నిధి మన మీద ఉంచి నడిపించబడతా ఉంటాం. హల్లెలూయా. తర్వాత సామెతల గ్రంథంలో చూస్తే పదహారో అధ్యాయము పదహారో అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును. ఇక్కడ ఏంటంట, నాశనమునకు ముందు గర్వం నడుస్తుందట, పడిపోవుటకు ముందు అహంకారం నడుస్తుంది. ఈరోజు మానవుడు నాశనం అయిపోయే ముందు గర్వం నడుస్తుంది. ఓ నా ఉద్యోగము, నా డబ్బు, నా పలుకుబడి అంటాడు. ఇది గర్వం. నా అందము, లేకపోతే నాది సమస్తమాన్ని సమస్తాన్ని చూసి గర్వపడుతూ ఉంటాడు మానవుడు. వాడు నాశనం అయిపోతాడు. మనం చాలామందిని మనం చూసాం ఇక మీదటే. తర్వాత పడిపోవటకు ముందు అహంకారమైన మనసు నడుస్తుంది. అహంకారం అంటే ఏంటంటే, నాలా ఎవడు పాడలేడు, నాలా ఎవడు మందిరానికి అనుదినం, ఇది అహంకారం. నాలా అని ఎదుటివాడిని పోల్చుకుంటాడు. వీడేమైపోతాడంట? పడిపోతాడట. ఈరోజు మానవుడి జీవితంలో అంటాను, మనం పడిపోవడానికి గల కారణం ఏంటంటే అహంకారమే. నాలా ఎవడు భక్తి చేయలేడు, నాలా అనుదిన నాలా ఎవడు భూమి మీద నాలాంటి వాడు ఎవడు లేడు అనే అహంకారం ఏదైతే మనలో ఉందో, ఈ అహంకారము మానవుడిని ఏం చేస్తుంది? పడగొడతా ఉంటుంది. అందుకే మానవుడట ఏ రోజు కూడా అహంకారంగా జీవించుకుంటా తనకు తాను తగ్గించుకున్నవాడు ఏమవుతాడని ఉంది? హెచ్చించబడతాడు. నీకు నీవుగా దేవుని సన్నిధిలో తగ్గించుకుంటే దేవుడు నిన్ను హెచ్చిస్తూ ఉంటాడు. అహంకారంగా మాట్లాడి పడిపోవుట కంటే నీకు నువ్వు తగ్గించుకొని దేవుని సన్నిధిలో ఎదగటం చాలు. హల్లెలూయా. నీకు నువ్వు తగ్గించుకొని జీవించినప్పుడు దేవుని రాజ్యాన్ని చేర్చబడతావు. లాజరు కూడా తనకు తాను తగ్గించుకున్నాడు. భూమి మీద బ్రతికిన దినాల్లో ఏం చేసుకున్నాడు? తనకు తాను తగ్గించుకున్నాడు. చెట్టు కింద బ్రతికేవాడు, ఎవడో పడేసిన ఆ రొట్టె ముక్కలు తినే బ్రతికేవాడు. కానీ తన జీవితం ఎక్కడికి వెళ్ళిందో దేవుని రాజ్యాన్ని చేర్చబడ్డాడు. కానీ అహంకారంగా నడిచి మనం పడిపోతే మన దేవుని రాజ్యాన్ని పోగా నరకానికి పోతాం. దేవుని మందిరంలో క్రైస్తవుడిగా జీవిస్తున్న మనము, దేవుని ఆరాధిస్తున్న మనము, దేవుని ఘనపరుస్తున్న మనము అహంకారం కానీ ఆ గర్వం కానీ మన జీవితాల్లో ఉంటే నాశనం అయిపోయేది మనమే. నేను యేసుప్రభు నమ్ముకున్నాను కానీ నమ్మి బాప్టిసం పొందాను కదా అంటే పరలోకం పోతావని మాట ఒట్టి మాట. అది మారు మనసు లేకుండా దేవుని వాక్యాన్ని అంగీకరించకుండా, దేవుని వాక్యానికి లోబడకుండా, దేవుని మాటకి నువ్వు అనుదినము విధేయత చూపించకుండా దేవుని రాజ్యానికి వెళ్ళడం అవన పనిది. అందుకే మానవుడు బైబిల్ గ్రంథాన్ని బాగా జ్ఞాపకం చేసుకొని ప్రతి దాంట్లో కూడా మన దేవునికి సమయం ఇవ్వాలి, దేవునికి చోటు ఇవ్వాలి. సామెతలు ఇరవై తొమ్మిది పదహారులో చూస్తే, ఇరవై తొమ్మిది అధ్యాయము పదహారు వచ్చింది.
దుష్టుడు ప్రబలినప్పుడు చెడుతనము ప్రబలను, వాడు పడిపోవుటను నీతిమంతులు కన్నులారా చూచెదరు. హల్లెలూయా. దుష్టుడట ప్రబలినప్పుడట చెడుతనము కూడా ప్రబలుతూనే ఉంటుంది. దుష్టుడు ఏదైనా పని చేస్తే గొప్పగా పనిచేస్తాడు. వాడి చెడు పని ఏదైనా ఉందంటే గొప్పగా వాడు అభివృద్ధి చెందినట్టుగా ఉంటుంది. కానీ వాడి జీవితంలోనంట వాడి పడిపోవటం ఎవరు చూస్తారట? నీతిమంతులు కన్నులారా చూస్తారు. మన ముందు దుష్టులు అనేక మంది మన మీద ఎరగబడుతున్నప్పటికీ వాడి చెడుతనం అనేక మందిని కష్టపడి నష్టపరుస్తున్నప్పటికీ కూడా వాడు ఏదో పోగు పెట్టుకుంటాం లేకపోతే సంపాదించుకుంటాం అనుకుంటారు. కానీ వాడి పడిపోవటం ఎవరు చూస్తారట? నీతిగా ఉండి, ఎవరైతే నీతిగా ఉండి దేవుని కొరకు ఆ జీవిస్తారో వారట కనులారా చూస్తారట. దుష్టుడు అప్పుడే చిగురించినట్టుగా ఉంటాడు. కానీ వాడు ఎంత చిగురంతా కూడా ఏమైపోద్ది? వెంటనే శ్రమలు రాగా లేకపోతే కష్టాలు రాగా వాడి జీవితం అంతా కూడా నాశనం అయిపోద్ది, వాడు పడిపోతాడు. ఈరోజు క్రైస్తవ జీవితంలో అంటాను, మన జీవితంలో ఎప్పుడు కూడా ఏ చెడుతనము, ఏ దుష్టుని యొక్క అధికారం మనలో లేకుండానట నీతిమంతుల వలె చూస్తే అనేక మంది మన కళ్ళ ముందు కనబడతారు. ఎంతమంది మన కళ్ళ ముందు పడిపోతున్నారో, ఎంతమంది మన కళ్ళ ముందు నాశనం అయిపోతున్నారో, ఎంతమంది లోకపు యొక్క దరిద్రత వారిలో ఉంచుకొని వారు పాడైపోయి అనేక మందిని పాడు చేసి వారి జీవితాలే నాశనం అయిపోయిన జీవితాలు చాలా ఉన్నాయి. మన జీవితంలో అంటాను, వారందరినీ నువ్వు నీతిమంతుడివైతే నీ కనులారా నువ్వు చూస్తావంట. హల్లెలూయా. మన కనులారా అందరినీ చూడాలి, వారందరి కొరకు మనం ప్రార్థించాలి. అయ్యా, లోకంలో అనేక మంది చెడువైన మనుషులు, అనేక మంది దరిద్రపు హృదయం కలిగిన వారు ఉన్నారు, అనేక మంది మానవుడి జీవితాలు పాడు చేసేవారు ఉన్నారు. వారందరిని అయ్యా నువ్వు కాపాడు, నీ రక్షణ వారికి అనుగ్రహించండి అని అనేక మంది కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. హల్లెలూయా. రెండవ పేతురు చూడండి, చివరి మాట. రెండవ పేతురు మూడవ అధ్యాయము, రెండవ పేతురు మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. ప్రియులారా, మీరు ఈ సంగతులు ముందుగా తెలుసుకొని ఉన్నారు గనుక మీరు నీతి విరోధులు తప్పుడు బోధ వలన తొలగింపబడి మీరు మీకు కలిగిన స్థిర మనసు విడిచి పడిపోకుండా కాచుకొనుడి. హల్లెలూయా. నీతికి విరోధులు తప్పు బోధలు అనేక మంది ఈరోజు లోకంలో చేస్తున్నారు. అయితే దేవుని యొక్క వాక్యమే నీతి. ఆ నీతి అనే వాక్యం నిండట అనేక మంది మనల్ని ఏం చేస్తారట, పడిపో పడగొట్టాలని అనేక మంది మన హృదయాలు మారుస్తూ ఉంటారు. అనేక మంది ఏం చేసినా పర్వాలేదండి అని మన నీతి నుండి తొలగించే మరి స్థిరమైన మనం మొదట యేసుప్రభుని నమ్మిన దగ్గర నుంచి ఆయన అంగీకరించిన దగ్గర నుండి కూడా స్థిరంగా ఉంటారు. యేసుప్రభు కొరకు చచ్చిపోయిన ఆయన కొరకు, బ్రతికిన ఆయన కొరకు అంటారు. వారి తీర్మానం కూడా అలాగనే ఉంటుంది. నేను దేవుని కొరకు నేను ఎలా ఉండాలనుకుంటారు. ఆ తీర్మానాన్ని కొంతమంది ఏం చేస్తారు, ఆ పర్వాలేదండి పాస్టరమ్మ గారు పెట్టుకోవట్లేదా, లేకపోతే ఫలానా వ్యక్తి పట్టుకో పెట్టుకోవట్లేదా, వాడిని వాళ్ళే వీళ్ళే మాదిరి చూపించి మళ్ళీ ఏం చేస్తుంటారు, వాళ్ళు మన స్థిరమైన మనసు నిండట పడగొడతా ఉంటారంట. అలా పడిపోకుండానట మనం ఏం చేయాలట, దేవుని సన్నిధిలో కాచుకుంటా ఉండాలంట. హల్లెలూయా. మన జీవితంలో ఎన్నడూ మన స్థిరమైన మనసు నుండి పడిపోకుండా మనం ఏదైతే దేవుని యందు నిర్ణయం చేసుకున్నామో, దేవుని కొరకు ఏదైతే నిర్ణయం కలిగి ఉన్నామో అదే నిర్ణయం అంత మన జీవితాంతం కూడా కాచుకొని జీవించవలసిందే. ఈరోజు అనేకమైన తప్పుడు బోధలు లోకంలో వచ్చే అనేకమైన తప్పుడు బోధలు యందు మానవుణ్ణి క్రైస్తవ జీవితం నుండే వేరుపరిచే బోధలు చాలా వచ్చాయి. అలాంటి తప్పుడు బోధలు ఉండకుండానట మనం ఏదైతే దేవుని మీద మొదట నిర్ణయం చేసుకున్నాం అదే నిర్ణయము వాక్యాన్ని చూసుకున్నట్టు మన జీవితం కొనసాగుతూ ఉండాలి. హల్లెలూయా. ఈరోజు అంటారు తీర్థాలకి వెళ్ళి తినేయవచ్చు, పండగలకి వెళ్ళి తినేయవచ్చు, ఎక్కడ పడితే అక్కడే తినేయవచ్చు ప్రార్థన చేసుకొని చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు ఈరోజు మాట్లాడుతున్నారు. బైబిల్ గ్రంథం ఎందుకు అవన్నీ పక్కన పెట్టమని చెప్పింది? దాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. లోకం అనేది ఏది కూడా మనలో ప్రవేశించకుండా మనకు మనం కాపాడుకోవాలి. లోకంలో ఏది మనల్ని అంటకూడదు. నువ్వు క్రైస్తవుడిగానే జీవించాలి, క్రైస్తవుడిగానే నీ జీవితము ముగించబడాలి తప్ప లోకం మన మీద ప్రభుత్వం చేయకుండా మనం దేవుని దగ్గర మోకరించి అనుదినము ప్రార్థిస్తూ ఉండాలి. హల్లెలూయా.